Hello friends, human body పార్ట్లో అత్యంత ఇంపార్టెంట్ అయినది మన బ్రెయినే. ఈ brain అనేది టోటల్ బాడీ నర్వస్ సిస్టమ్ అంతా దీనికే కనెక్ట్ అయి ఉంటుంది. Brain అనేది మన బాడీలోనే అత్యంత ఫ్యాటీయెస్ట్ ఆర్గాన్. మనిషి పుట్టగానే తన brain అనేది ఫుల్గా ఫామ్ అయిపోయి ఉండదు. మనం ఎదిగే క్రమాన్ని బట్టి అది కూడా ఎదుగుతూ ఉంటుంది. ఈ డెవలప్మెంట్ అనేది brain వెనక భాగం నుంచి మొదటి భాగానికి అవుతుంది. 18 to 25 age group వరకు ఈ brain అనేది డెవలప్ అవుతుంది. ఆ తర్వాత ఫుల్లీ మెచ్యూర్డ్ బ్రెయిన్గా ఫామ్ అవుతుంది. ఆ తర్వాత 40 to 50 age group వచ్చేసరికి మన brain సైజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. Human brain కెపాసిటీ అనేది అన్లిమిటెడ్గా ఉంటుంది. న్యూరో సర్జన్స్ చేసిన రీసెర్చెస్ ప్రకారంగా మన హ్యూమన్ బ్రెయిన్లో 100 బిలియన్ వరకు న్యూరాన్స్ అనేవి ఉంటాయట. ఈ న్యూరాన్స్ అనేవి ఒక న్యూరాన్తో ఇంకో న్యూరాన్ కనెక్ట్ అయి ఉంటుంది. ఇవే బ్రెయిన్కి సిగ్నల్స్ని ఇస్తాయి. మన brain ఒక న్యూరాన్ నుంచి ఇంకో న్యూరాన్కి ఈ విధంగానే సిగ్నల్స్ని పాస్ చేసుకుంటుంది. హ్యూమన్ బ్రెయిన్లో ఉండే ఇన్ఫర్మేషన్ అనేది 268 miles per hour అనేది జనరేట్ అవుతుందట. మన brain పడుకున్నప్పుడు రెస్ట్ పొజిషన్లో ఉంటుందంటారు, కానీ ఇది రాంగ్. మన brain అనేది ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుందట. Human brain అనేది 23 వ్యాట్స్ వరకు పవర్ అనేది జనరేట్ చేయగలదు. అంటే ఒక బల్బ్ని వెలిగించగలిగేంత కరెంట్ని పాస్ చేయగలదనమాట. యావరేజ్గా పర్ డే 12,000 నుంచి 60,000 వరకు మనకి థాట్స్ అనేవి వస్తూ ఉంటాయట. దీనిలో మిర్రర్ న్యూరాన్ అనే వైఫై సిగ్నల్స్ ఉంటాయి. ఇది ఏంటంటే ఎదుటి మనిషి నుంచి వచ్చే ఫీలింగ్స్, ఎమోషన్స్, వాళ్ళ మైండ్ సెట్ని మనం అడాప్ట్ చేసుకునేలా చేస్తుందట. ఈ రీజన్స్ వల్లనే చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు. బ్రెయిన్కి రెస్ట్ కావాలన్నా, అది క్లియర్గా వర్క్ అవ్వాలన్నా స్లీపింగ్ అనేది మెయిన్ కీ. ఆ స్లీపింగ్ అనేది లేకపోతే మన brain ఇలా డ్రై అయిపోతుంది. నర్వస్ సిస్టమ్ అనేది దెబ్బతిని హెడేక్స్ అండ్ మైగ్రేన్స్ లాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.